హాయ్ అండి, నమస్తే. Welcome to ఎంత అందమైన జీవితం. నేను వేద. నేను ఇవాల్టి వీడియోలో మీకు moneyplant గురించి కొన్ని టిప్స్ అయితే షేర్ చేయబోతున్నానండి. సో మనీ ప్లాంట్ని చాలామంది చాలా రకాలుగా పెంచుకుంటారు కదా. సో నేను ఇవాళ కొన్ని టిప్స్తో మనీ ప్లాంట్ని ఎలా పెంచుకోవడం అనేది, బాగా ఎలా పెంచుకోవాలనేది చేయబోతున్నాను, వీడియోలో చెప్పబోతున్నాను. అలాగే ఇక్కడ చూస్తున్నారు మీరు, నేను ఇక్కడ మట్టిలో వేసుకున్నాను మనీ ప్లాంట్ని. చిగుర్లు కూడా చూస్తున్నారు కదా, కొత్త చిగుర్లన్నీ వస్తున్నాయి అన్నమాట. నేను మనీ ప్లాంట్తో ఇది రెండో వీడియో అండి. ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశాను మనీ ప్లాంట్తో, ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశాను నేను. ఆ వీడియో కూడా లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, కావాల్సిన వాళ్ళు ఆ వీడియోని కూడా చెక్ చేసుకోవచ్చు, మీరు చూసుకోవచ్చు మీరు. సో ఇప్పుడు మనీ ప్లాంట్ని మనం మట్టిలో కూడా పెంచుకోవచ్చు, అలాగే నీళ్లు పోసుకొని నీళ్ళల్లో కూడా పెంచుకోవచ్చు అన్నమాట. నీళ్ళల్లో ఎలా పెంచుకోవాలనేది నేను చూపిస్తున్నాను. ఈజీగా తొందరగా రావాలంటే ఏం చేయాలి, వాటిని ఎలా కట్ చేసి మనం నీళ్ళలో గ్రో చేసుకోవచ్చు అనే దాన్ని బట్టి దాన్ని నేను మీకు చూపిస్తున్నాను. మీరు ఎలా కట్ చేసుకొని పెట్టుకుంటారో దాన్ని బట్టి కూడా moneyplant అనేది బాగా గ్రో అవుతుందండి. సో ఇవాళ కొన్ని టిప్స్తో moneyplant వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇక్కడ చూస్తున్నారు, మట్టిలో పెట్టుకున్న moneyplant అయితే ఇలా వచ్చిందనమాట. సో చిగుర్లు కూడా అంతే వస్తున్నాయి. కింద బాగా వస్తుందండి, గుబురుగా కింద అయితే బాగా వస్తుంది. పైకి వచ్చే కొద్దీ గాలి ఎక్కువగా ఉండటం వల్ల ఇక్కడ ఎండ కూడా బాగా ఎండ తగులుతుంది. అందువల్ల ఏంటంటే ఇది ఎక్కువగా పెరగలేకపోతుంది అనమాట. అంటే ఆకులు బాగా రాలేకపోతున్నాయి అనమాట. చిగురైతే బాగానే వస్తుంది, కానీ గాలికి ఊగటం వల్ల బాగా ఆకులు అయితే ఇలా చిల్లులు పడిపోతున్నాయి అనమాట. సో ఇక్కడైతే కొంత దూరం చూస్తున్నారా మీరు, ఆకులు అయితే అస్సలు లేవు. నేను దారం అయితే కట్టి పెంచాను, చిగురు అయితే కొంచెం తక్కువే. ఇటు వచ్చేసరికి పైన అంతా బాగా వచ్చింది. సో మీరు పైన చూస్తున్నారు కదా, పైన అంతా బాగా వచ్చింది అనమాట. పైకి ఎక్కించాను సార్ నేను గుమ్మం దాకా. గుమ్మం దగ్గర ఉంటే బాగుంటుందండి, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. అక్కడ చూస్తున్నారు కదా, అది కూడా చూడండి ఒకసారి. ఇది ఇంతటితో అయిపోయింది కదా. ఇక్కడ ఉండేది వచ్చి ఇటు ఒకటి పెట్టారనమాట గుమ్మం దగ్గర. సో గుమ్మానికి అటువైపు ఒకటి, ఇటువైపు ఒకటి పెట్టానన్నమాట. ఇలా దారాన్ని కట్టి ఉంచాను. తీసేసాను కూడా, ఇంతకుముందు మొత్తం తీసేసాను, కట్ చేశాను, మళ్ళీ వచ్చిందనమాట. అంత పెరిగింది. పెరుగుదల అయితే బాగానే ఉంటుంది. కొద్ది దూరం దాకా చూస్తున్నారు కదా, ఇక్కడ అయితే ఆకులు అస్సలు లేవు, ఆకులన్నీ పోయినాయి అనమాట. ఈ తీగలు అస్సలు ఆకులు లేవు, ఇక రాను కూడా రావు. ఇది తీసేయాలి, కానీ ఇప్పటికి తీయలేకపోతున్నాను అనమాట. పైన అంతా ఆకులు ఉన్నాయి కాబట్టి ఇది ఇప్పటికి తీయలేను, అలా ఉంచేసాను. కింద మాత్రం బాగా వస్తుందండి. కింద మీరు ఇక్కడ చూడొచ్చు, కింద అయితే బాగానే వస్తుంది. మనీ ప్లాంట్కి అయితే ఎక్కువగా నీళ్లు కూడా పోయిన అవసరం లేదు. రోజుకు ఒకసారి, రోజు విడిచి రోజు నీళ్లు పోసినా పర్వాలేదు. మెయింటెనెన్స్ అయితే చాలా తక్కువే.
మట్టిలో వేసుకుంటే కనుక చాలా అంటే చాలా మెయింటెనెన్స్ తక్కువే. ఇక్కడ చూస్తున్నారు చూడండి, ఆకులన్నీ కూడా కొంచెం ఎల్లో టైప్లో ఉన్నాయి. ఈ moneyplant ఇంతే, కొన్ని ఆకులు ఎల్లో కలర్గా వస్తాయి అన్నమాట. ఇంకో మనీ ప్లాంట్లో 3-4 రకాలు వస్తుందండి నాకు తెలిసి. చిన్న చిన్న ఆకులతో ఒకటి వస్తుంది, ఒకటి బాగా గ్రీన్ కలర్గా ఉండే moneyplant ఒకటి వస్తుంది, ఇంకొకటి ఏమో ఇలా సగం ఎల్లో సగం గ్రీన్ ఉండేటట్టు ఒకటి వస్తుంది. ఇంకా ఒకటైతే ఆకులన్నీ చాలా పెద్ద పెద్ద ఇంత ఇంత వెడల్పు పెద్ద పెద్ద ఆకులు వస్తాయి అన్నమాట. అలాంటి moneyplant కూడా ఉంటుంది. సో నా దగ్గర అయితే ఇది ఒకటే ఉంది ప్రస్తుతం. నెక్స్ట్ అది కూడా కలెక్ట్ చేస్తాను, చేసినప్పుడు మీకు వీడియో పెడతాను. సో ఇప్పటికి దాన్ని ఎలా కట్ చేసుకొని మనం పెంచుకోవాలో రండి చూపిద్దాను నేను. సో ఇది చూస్తున్నారు కదా, ఒక చెట్టు ఒక తీగ అయితే కట్ చేసేసాను అనమాట. మొత్తం ఇంత పొడుగుంది, ఈ తీగనైతే కట్ చేసేసాను నేను. దీన్ని ఎలా గ్రో చేయొచ్చు మనం నీళ్ళల్లో అనేది నేను మీకు ఇవాళ చూపించబోతున్నాను అనమాట. సో ఇక్కడ ఇది పోయింది కదా, మొత్తం చిగురు అయితే వస్తుంది, కానీ గాలికి ఆకులు అవి బాగా వేలాడి వేలాడి ఇలా అయిపోతున్నాయి అనమాట. సో అందుకే ఈ తీగని బాగా కట్ చేసేసాను. చాలా దుమ్ముగా కూడా ఉంది. దీన్ని ఒకసారి కడిగేసి కట్ చేసి పెట్టేద్దాం నీళ్ళల్లో. నేను అది చూపిస్తాను మీకు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు ఇక్కడ ఒక ప్లాస్టిక్ బాటిల్ ఉంది కదండి, ఇవి నీళ్ళ తాగేసి పడేస్తుంటాం అనమాట. ఇలా ట్రాన్స్పరెంట్ వైట్గా ఉంటాయి కాబట్టి ఇందులో వేసుకుంటే కూడా మనీ ప్లాంట్కి వేసుకోవడానికి బాగా యూజ్ అవుతాయి. సో ఇవి కూడా అంతే, మీరు పడేస్తూ ఉంటారు కదా, ఇవి పడేసేదానికి ముందు ఒకసారి మీరు ఈ వీడియోని చూడండి. సో వీటన్నిటిని మనం ఎలా కట్ చేసుకొని వీటిలో ఎలా మనీ ప్లాంట్ని గ్రో చేసుకోవచ్చు అనేది నేను మీకు ఇవాళ చూపించబోతున్నాను అనమాట. సో ఇవి రెండు చూడండి, ఇవి పగిలిపోయిన కప్పులు. ఇవి కూడా అంతే కదా, పడేస్తూ ఉంటారు కదా, ఇలా పగిలిపోతే కొద్దిగా పగిలిపోయినా సరే, హ్యాండిల్స్ పగిలిపోయినా సరే పడేస్తూ ఉంటారు కదా. అలా పడేయకుండా వీటిలో కూడా మనం మనీ ప్లాంట్ని బాగా గ్రో చేసుకోవచ్చు. చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం మనం. ఇది ఇక్కడ ఉంది కదా, దీన్ని ఇక్కడ దాకా, సో ఇంతవరకు మనం కట్ చేసుకోవాలన్నమాట దీన్ని. సో ఇలాగా మీరు కోసేసుకోవాలన్నమాట దీన్ని. లైన్ అటు ఇటు కాకుండా ఒకసారి బాగా ఖచ్చితంగా కరెక్ట్గా కోసుకుంటే సరిపోద్ది. ఇది ఈజీగా కూడా కోసేసుకోవచ్చు, పెద్ద ఏం కష్టం ఏం కాదు ఇది కోసుకోవడం. సో ఇక్కడ ఉంది కదా, ఇలా కోసుకొని ఇందులో మనం మనీ ప్లాంట్ని కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. సో ఇందులో కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. సో ఇందులో ఇలా ఫిల్టర్ వాటర్ తీసుకోవాలి, తాగే నీళ్లు పోసుకోవాలన్నమాట. మీరు ఏవైతే అవి పోయకూడదు, బోర్ వాటర్ కాకుండా మనకి తాగే నీళ్లు పోసుకుంటే కనుక moneyplant అనేది బాగా గ్రోత్ అవుతుంది. సో ఇప్పుడు మనీ ప్లాంట్ని ఎలా కట్ చేసుకుందామో చూపిస్తాను నేను. సో ఇక్కడ ఉంది కదా, ఇలా సో ఇక్కడ దీంతో పాటు ఇలా కట్ చేసుకోండి. ఈ స్టెమ్ అనేది ఉండాలన్నమాట. ఇది ఉంటేనే దీంట్లో ఇదిగో ఇక్కడ వేరు కనిపిస్తుంది కదా, ఇది ఉంటేనే మనకి moneyplant అనేది బాగా పెరుగుతుంది. సో ఇలా అన్నిటిని కట్ చేసుకొని పెట్టేసుకుందాం. సో దీన్ని కూడా ఇక్కడ ఎక్స్ట్రా ఉంది కదా, దీన్ని ఇంతవరకు ఇలా కట్ చేసేద్దాం. సో ఇది వేస్ట్ అనమాట మనకి. సో ఇలా ఎన్ని అవుతాయి, ఎన్ని వస్తాయి అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. మీరు ఇలా కనుక మనీ ప్లాంట్ని గ్రో చేసుకుంటే ఎన్ని అయినా గ్రో చేసుకోవచ్చు అనమాట ఇంట్లో చాలా వరకు. సో ఇదైతే ఆకులు బాగాలేవు కదా, దీన్ని పడేద్దాం, ఇది వద్దు. సో బాగుండే మాత్రమే నేను పెట్టుకుంటున్నాను ఇక్కడ. సో ఇప్పుడు అన్నిటిని కట్ చేసేసాం కదా, వీటిలన్నిటిని పక్కన పెడదాం. సో ఇదొక కప్పు, ఇందులో కూడా కొద్దిగా నీళ్ళు పోసుకుందాం. ఫుల్గా పోయక్కర్లేదు, నీళ్ళు కొద్దిగా పోసుకున్నా చాలు. సో ఇందులో కొద్దిగా పోసుకుందాం నీళ్ళు. ఇప్పుడు మనం ఇలా కట్ చేసినవన్నిటిని ఇలా పువ్వులాగా గుత్తులా ఒక గుత్తులా పెట్టుకోవాలన్నమాట. ఇలా ఇలా జోడించుకొని ఒక గుత్తులా పెట్టుకోవాలన్నమాట. వీటిని కనుక మీరు ఇలా పెట్టుకుంటే ఇవి బాగా వస్తాయి, వేర్లు రావడానికి హెల్ప్ అవుతుంది అనమాట. సో అందుకని ఇలా పెట్టుకోవాలి వీటిని. సో ఇలా పెట్టుకొని ఒక దారంతో అయినా సరే మీరు దారంతోనైనా టై చేసుకోవచ్చు, లేకపోతే ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ అయినా వేసుకోవచ్చు అనమాట కింద. నేనైతే ఒకదానికి రబ్బర్ బ్యాండ్ వేసుకుంటున్నాను, ఇంకో దానికైతే దారం వేసేసుకుంటాను. దారాన్ని కట్టుకొని ఉంచుకుంటాను అనమాట. సో ఇప్పుడు ఇది అటు ఇటు పోకుండా రెడీ అయ్యిందనమాట. సో దీన్ని మనం నీళ్ళలో పెట్టేద్దాం. ఇలా మొత్తం ఆ కాడలకి నీళ్ళు అందాలన్నమాట. ఇలా ఇలా ఇంకొంచెం కావాలంటే నీళ్లు కూడా మీరు పోసుకోవచ్చు కొద్దిగా. సో కాడలకి నీళ్లు అందేటట్టు ఇలా పెట్టుకోవాలి. ఇదొకటి కూడా ఉంది కదా, దీంట్లో కూడా మనం పెట్టుకోవాలి కదా. దీన్ని మనకి ఇలా పెట్టుకుందాం, ఇలా కూడా పెట్టుకోవచ్చు అన్నమాట నీళ్ళు పోసి. ఇలా కనుక మీరు పెట్టుకుంటే ఇటు ఇటు అయిపోయి ఇలా పడిపోతూ ఉంటాయి. సో ఇలా కాకుండా సో ఇవన్నిటిని ఇలా సో ఇలా సో ఇదే అన్నమాట. దీనికి ఇప్పుడు ఒక దారాన్ని కట్టుకుందాం.
సో ఇవి ఒక వారం దాకా మీరు కనుక ఉంచితే వారం తర్వాత మీరు చూడండి దీనికి వేర్లు ఎన్ని వేర్లు వచ్చి ఉంటే నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు ఆల్రెడీ నేను నీళ్ళలో పెట్టుకొని పెంచుకుంటున్న మనీ ప్లాంట్ని అయితే మీకు చూపిస్తాను. సో ఇది నేను ఇంట్లో ఆల్రెడీ పెంచుకుంటున్న moneyplant అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇది చాలా రోజుల నుంచి నేను పెంచుకుంటున్నాను, అదొక moneyplant అనమాట. సో ఇదేమో ఇంకొకటి అనమాట. ఇంతకు ముందు వీడియోలో కూడా నేను చూపించాను మన మనీ ప్లాంట్ని, ఇంట్లో పెంచుకునే మనీ ప్లాంట్ని. సో ఇది కూడా అంతే, చాలా రోజుల నుంచి ఉందన్నమాట ఇంట్లో, ఇంత పెరిగింది. వీటిని కూడా అలాగే కట్ చేసి పెట్టాను. ఇవి ఎలా పెట్టానో వీటిని కూడా అలాగే పెట్టాను అనమాట. సో ఇవి చాలా రోజులు అయింది ఇలాగే ఉన్నాయి, ఎక్కువగా పెరగను లేదు తగ్గను లేదు అనమాట, అలా ఉన్నాయి. ఇది మాత్రం ఇంతే ఉంది ఆకులు, కానీ ఆకులు ఎక్కువగా వస్తున్నాయి, పక్క పక్కన అన్ని ఆకులు ఇలా గుబురుగా పెరుగుతుంది అనమాట. సో నాకు ఇలా గుబురుగా పెరిగే moneyplant అంటే చాలా ఇష్టం అండి. ఇలా గుబురుగా పెరిగితే బాగుంటాయి కూడా, చూడటానికి కూడా అందంగా ఉంటాయి. ఎక్కడైనా ఒక ఖాళీ స్థలంలో కూడా మనం పెట్టుకోవచ్చు. ఇంటికి అందాన్ని ఇవ్వడం కాకుండా మనకి వాస్తు ప్రకారంగా కూడా ఈ moneyplant అనేది ఎంతో మేలు చేస్తుందండి. కానీ మనం పెట్టుకునే వాస్తుని బట్టి కూడా ఉంటుందన్నమాట. మనకి కిచెన్లో ఆగ్నేయ మూలంలో పెట్టుకుంటే గనక ఆర్థిక పరంగా బాగుంటాయండి, బాగుంటుందంట. అది కాకుండా మనకి బెడ్రూమ్లో కానీ, పిల్లల స్టడీ టేబుల్ పైన కానీ, లేకపోతే ఇంటి బయట కానీ పెట్టుకుంటే మనకి ఇంటికి శుభం అండి. ఇంటి ద్వారం దగ్గర కనుక పెట్టుకుంటే మనకి చాలా అంటే చాలా శుభం అండి. రెండు సైడ్లో కూడా పెట్టుకున్నాను నేనైతే, ఒక సైడ్ పెట్టుకుంటే తెలియదు, ఒక్కొక్కరు ఒకలా చెప్పుకుంటారు కాబట్టి అందుకే నేను రెండు సైడ్లో కూడా పెట్టుకున్నాను అనమాట. సో నాకైతే చాలా ఇష్టం అండి moneyplant అనే కాదు, మొక్కలు పెంచుకోవడం ఇష్టం కాబట్టి కొన్ని కొన్ని మెయింటైన్ చేస్తూ ఉంటాను. కానీ ఇవాళ వీడియో అయితే చాలా స్పెషల్ అండి moneyplant గురించి. moneyplant గురించి చాలామంది చాలా విషయాలు చెప్తూ ఉంటారనమాట. అక్కడ పెట్టుకొని పెంచుకోండి, ఇక్కడ పెట్టుకొని పెంచుకోండి అని చెప్తూ ఉంటారు. కానీ అవి ఏమీ లేదు, మన మనసుకి ఏది మంచి అనిపిస్తే అది చేయండి. కానీ ఉంటాయి కొన్ని కొన్ని అయితే ఉంటాయి, నేను వాటిని కాదనడం లేదు. కానీ ఎంత పాటించాలో అంతవరకే మనం కూడా పాటించాలి. చాలా ఎక్కువగా మనం పాటించామంటే అది మన మనసుల్ని పాడు చేస్తుంది అనమాట. సో మనకి కుదిరినంత వరకు మనం చూసుకోవాలి. మనకి తెలుసు కదా మన ఇంట్లో ఏది ఎక్కడ పెడితే బాగుంటుందని చెప్పి మనకు తెలుసు. మనకి తెలిసినంత వరకే మనం ఫాలో చేస్తే చాలు. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని అన్నీ ఫాలో చేయాల్సిన అవసరం లేదు. సో ఇంట్లో మనకి అందాన్ని కూడా పెంచుతుందన్నమాట. ఎక్కడైనా ఖాళీ స్థలం ఉన్నా కానీ, లేకపోతే ఒక ఖాళీ టేబుల్ కానీ, లేకపోతే ఖాళీ కార్నర్లో కానీ మీరు ఈ ఒక్క మనీ ప్లాంట్ని తీసుకువెళ్ళి పెట్టండి. సో ఎంత అందంగా ఉంటుందో మీరే చూడండి. మీ మనసుని కూడా తేలికగా చేస్తుంది అన్నమాట. ఎంత అందంగా ఆకులు కూడా ఎంత ముద్దుగా ఉన్నాయో చూడండి మీరే.
అబ్బా, చూస్తేనే మనసుకి సంతోషంగా ఉంటుందన్నమాట. సో చూసారు కదండి moneyplant గురించి ఈ వీడియో. నాకు తెలిసినంత వరకు నేను ఈ వీడియోలో మీతో షేర్ చేశానండి. కొన్ని విషయాలు నాకు తెలియకుండా కూడా ఉండొచ్చు, నాకన్నా ఎక్కువ తెలిసిన వాళ్ళు కూడా ఉండొచ్చు. సో ఎవరికైనా ఏదైనా తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. అలాగే మీరు మనీ ప్లాంట్ని నీళ్ళలో పెంచుకోవడానికి ఇష్టపడతారా లేకపోతే మట్టిలో వేసుకుని పెంచుకోవడానికి ఇష్టపడతారా అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. అంతేకాకుండా ఏదైనా ఒక చెట్టు మెయింటైన్ ఫ్రీగా అలాగే మనం ఈజీగా పెంచుకోవచ్చు అంటే అది మనీ ప్లాంటేనండి. చూస్తున్నారు కదా, నీళ్ళలో వేసుకుని కూడా ఈజీగా పెంచేసుకోవచ్చు అన్నమాట మనం, ఎలాంటి మెయింటెనెన్స్ లేకుండా కూడా. కానీ మీరు నీళ్ళలో వేసుకుని పెంచుకునే వాళ్ళు అట్లీస్ట్ 4 to 5 days once నీళ్లు చేంజ్ చేయాలి. ఇందులో ఉండే నీళ్ళని పారేసి వేరే నీళ్లు పోయాలన్నమాట. ఇప్పుడు ఎండాకాలం కూడా కదా, మీరు ఇక్కడ చూస్తున్నారు నీళ్లు చూడండి ఎంత క్లీన్గా ఉన్నాయో, చాలా క్లీన్గా ఉన్నాయి కదా నీళ్ళు. సో అలా ఉండాలన్నమాట, క్లీన్గా ఉండాలన్నమాట. ఒకవేళ మీరు కనుక ఇంకా కొంచెం బాగా డెకరేట్ చేసుకోవాలనుకుంటే కనుక మనీ ప్లాంట్ని ఇలా నీళ్ళలో వేసేసి ట్రాన్స్పరెంట్ ఉండే వాటిలో ఇలా వేసుకొని, సో ఇలాంటి రాళ్ళు ఉంటాయి కదా, ఈ రాళ్ళని ఇందులో వేసుకున్నా కూడా చూడటానికి అందంగా ఉంటుందన్నమాట. ఇదిగో చూడండి, చాలా బాగుంటుంది చూడటానికి. సో నా దగ్గర ఉండే కలర్గా ఉండే కలర్ఫుల్గా ఏదైనా రాళ్ళు దొరికినా కూడా మీకు ఫిష్ అక్వేరియంలో అవి వేస్తారు కదా, అలాంటివి ఏమైనా ఉన్నా కూడా మీరు అందులో వేసుకోవచ్చు, చాలా అందంగా కనిపిస్తాయి అన్నమాట. సో నాకైతే moneyplant చాలా ఇష్టం, నేనైతే ఇలా పెంచుకుంటున్నాను. మరి మీరు ఎలా పెంచుకుంటున్నారు అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. So thank you so much అండి అందరికీ. కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం. మరెన్నో కొత్త కొత్త వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే తప్పకుండా తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.